దుబ్బాక సర్కిల్ ఆ, పరిధిలో ప్రజలకు హ్యాపీ ఉమెన్స్ డే, మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా నేను చెప్పేది ఒకటే, ఈ మహిళలకు రెస్పెక్ట్ అనేది ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు తమ వంతు బాధ్యతగా భావించి వాళ్ళ పిల్లలకు నేర్పియాలి. మన ఇంట్లో మన పిల్లలకు మనం ఎప్పుడైతే రెస్పెక్ట్ అనేది నేర్పిస్తామో బయట సమాజంలో కూడా అదే అలవడుతుంది. ఇది ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలి. మహిళలు ఎక్కడైతే గౌరవించబడతారో అక్కడ దేవతలు తిరుగుతారు అనేది ఒకటి పాతకాలం సామెత. ఆ, మనం ఎన్ని చెప్పినా కానీ పిల్లలు అనేది తల్లిదండ్రుల నుంచి నేర్చుకుంటారు, నెక్స్ట్ టీచర్ల నుంచి నేర్చుకుంటారు. ఈ సందర్భంగా మహిళలు ఎందులో కూడా తక్కువ కాదని మీ అందరికీ అంటే తెలియజేస్తున్నా. ఎందుకంటున్నా అంటే నా దుబ్బాక సర్కిల్ పరిధిలో ఒక ఇరవై మంది ఉమెన్ కానిస్టేబుల్ ఉన్నారు. వాస్తవానికి సర్కిల్ మొత్తం కూడా వాళ్ళ మీదనే డిపెండ్ అయ్యి ఉంది. మంచి హార్డ్ వర్కరు, కష్టపడే తత్వం ఉంటుంది, ఓపిక ఉంటుంది. ఈ సందర్భంగా మీకు చెప్పేది ఏంటంటే ఎందులో కూడా తక్కువ కాదు, వాళ్ళకు అవకాశాలు కల్పించాలి. వాళ్ళకు నిజంగా కూడా అవకాశం వస్తే వాళ్ళ టాలెంట్ అనేది నిరూపించుకోగలుగుతారు. తక్కువ చేసి చూడమని చూడడం అనేది చాలా తప్పు. ఆ, ఈ ఒక్క రోజని కాదు, సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఈ రెస్పెక్ట్ అనేది ప్రతిరోజు ఉండాలి. Thank you.